కలంజిరి మదన్ మోహన్, ఇతను ఒక స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్. ఇతను ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు, ఆరోపణలు చేస్తున్నాడు మీ మీద. అతను కుటుంబాన్ని మీరు చిన్నాభిన్నం చేశాడని చెబుతున్నారు ఆయన. అతని భార్యని మీరు లోబర్చుకున్నారని, దాని ద్వారా తద్వారా మీ అసాంఘిక లేకపోతే అనైతిక కలయిక ద్వారా ఒక బిడ్డ కూడా పుట్టారని చెప్పి అతను భర్త వేరే వాళ్ళు, ఇందాక ఎవరు అంటున్నారు, మన వాళ్ళు ఎవరో అంటున్నారు, ఆమె రిపోర్ట్ చేయాలి, ఆమె కదా భర్త కూడా చేయొచ్చండి ఇందులో. ఎందుకంటే she still wedded wife అని, విడాకులు ఇవ్వలేదు. తన భార్య వ్యవహార శైలి మీద భర్త కంప్లైంట్ ఇవ్వచ్చు, తప్పు పట్టడానికి లేదు. ఆమె ఇవ్వాలి కదా అని కొంతమంది వితండవాదులు మాట్లాడుతున్నారు. ఆమె కూడా ఇవ్వచ్చు, భర్త కూడా వెడ్డెడ్ హస్బెండ్ ఇవ్వచ్చు. అతను ఆయన ఏమంటున్నారు, మిమ్మల్ని వేలుపెట్టి చూపిస్తున్నాడు. మీరు పార్లమెంటు మెంబర్గా కొనసాగే నైతిక హక్కు ఉందా మిస్టర్ vijaya sai reddy? అసలు మీరే పార్లమెంటులో మీరు ఎందుకు ఒక విచారణ కోరరు? మీరు నా మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి, నా DNA test అడుగుతున్నారు, ఆ బిడ్డకు DNA test చేయమంటున్నారు. చాలా సీరియస్ ఎలిగేషన్ ఇది. అది జరిగేంత వరకు కూడా నేను పార్లమెంటుకు రాజీనామా చేస్తా, పార్లమెంటు బయటే ఉంటాను, నేను నిర్దోషం తేలిన తర్వాతే పార్లమెంటుకు వస్తానని మీరు ఎందుకన్నారు? పార్లమెంటు మెంబర్గా మీరు ఎందుకు రాజీనామా చేయరు? మా చంద్రబాబు గారి మీద, మా లోకేష్ బాబు గారి మీద నోటికొచ్చినట్టు మాట్లాడతారే, దొంగకు తేలుకుట్టినట్టు కూర్చుంటారా? మీ మీద ఆరోపణలు వస్తాయి, దొంగకు తేలుకుట్టినట్లు. మీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరేం చేస్తున్నారండి? మీ పార్టీ నాయకుడి మీద ఇంత ఆరోపణలు వస్తుంటే మీరెందుకు మీరు పార్టీ నుంచి సస్పెండ్ చేయరా అని మీరు అడగరా? ఇతని మీద ఎంక్వైరీ చేయండి, ఇతను తప్పుడోడా మంచివాడా తేల్చండి అని మీరు అడగరా? As president of the party గమ్మున కూర్చుంటారా? నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటారా? అదే ఎదుటివాడి మీద అయితే పరుగులు ఉద్దిస్తారా? ఇది ఎక్కడ న్యాయం?